యశోదాదేవి ఈ పేరు కంటే ఇంకాస్త ఎక్కువగా యశోదమ్మ, మాతా యశోద ఈ పేర్లే మనందరికీ ఎంతో సుపరిచితం. Krishna భగవానుడిని పెంచిన తల్లి అయినా కన్నయ్య వాళ్ళ అమ్మ ఎవరు అనగానే అందరికీ మొట్టమొదటిగా గుర్తొచ్చేది యశోదామాతనే. కన్న తల్లి devaki మాతనే అయినప్పటికీ అందరి మదిలో నిలిచిపోయింది మాత్రం మాతా యశోద. ఈ వీడియోలో కన్నయ్య అసలు యశోదమ్మ దగ్గరికి చేరడానికి ముందు ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. పూర్వం ఒకసారి ద్రోణుడు, దార అనే ఇరువురు దంపతులకు చాలా కాలంగా సంతానం లేనందున వారిద్దరూ భగవంతుణ్ణి తమ సొంత బిడ్డలా పెంచుకోవాలనే ఆశతో ఎంతో ఘోరమైన తపస్సు చేశారు. చాలా కాలంగా వారి తపస్సు కొనసాగుతూనే ఉంది. వారి నిశ్చల కోరికను, వారి తపస్సును చూసి ఎంతో సంతోషించిన మహావిష్ణువు వారికి ఒక వరం ఇస్తాడు. అదేంటంటే, ద్వాపర యుగంలో తాను స్వయంగా అవతరించినప్పుడు మీ కోరికను తప్పకుండా తీరుస్తాను అని. విష్ణుమాయ వల్లే ఒకే సమయంలో జైలులో ఉన్న దేవకీమాత, రేపల్లెలో ఉన్న యశోదామాత ఇద్దరూ ఒకేసారి జన్మనిచ్చారు. కారాగారంలో జరిగిన వింతలు, సముద్రుడు వసుదేవుడికి దారినిచ్చిన విధానం ఇవన్నీ మనకు తెలుసు. అయితే ఇక్కడ యశోదాదేవికి జన్మించింది యోగమాయ దుర్గాదేవి అంశ. ఆ ఆడపిల్ల అయిన యోగమాయను వసుదేవుడికి అందించి Krishna ని యశోదమ్మ ఒడికి చేర్చాడు నందుడు. అయితే ఇక్కడ Krishna భగవానుడి బాల్యం అంతా ఎంతో ఆనందంగా యశోదమ్మ దగ్గర గడిచిన ఎన్నో ఇబ్బందులు, మరెన్నో కుట్రలతో Krishna డి జీవితం సాగింది. నందనందనుడు గోకులాన్ని విడిచాక మళ్ళీ యశోదమ్మకి కలలో మాత్రమే కనిపించి తనని ఊరటించేవాడు. యశోదమ్మ చివరి రోజుల్లో ఇంకా తన Krishna అన్ని జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ చివరి కోరికగా కన్నయ్యని చూడాలని ద్వారకాధీశుడైన శ్రీకృష్ణుడిని తన దగ్గరికి రమ్మని కోరుకుంటుంది. కన్నీటి బాష్పాలతో Krishna ని చూసిన యశోదామాత, నా కళ్ళతో నీ పెళ్ళిని నేను ఒక్కసారైనా చూడలేకపోయాను Krishna అని ఎంతో బాధపడిందట. అందుకే ఆ మహావిష్ణువు మరొక అవతారమైన కలియుగ దైవం శ్రీ శ్రీనివాసుడికి తల్లిగా మళ్ళీ జన్మించమని, శ్రీనివాస పద్మావతుల కళ్యాణం జరిపించమని చెప్పాడట. అందుకే యశోదమ్మ తాను మళ్ళీ శ్రీనివాసుడి కళ్యాణం జరిపించడం కోసం వకులాదేవిగా జన్మించిందని చెప్తారు. ఇదే కాకుండా గత జన్మలో శ్రీరాముడి తల్లి కౌసల్యాదేవియే ద్వాపర యుగంలో యశోదాదేవిగా జన్మించిందని, కైకేయి చేసిన కర్మ ఫలితంగా తాను devaki మాతగా జన్మించి కర్మఫలాన్ని అనుభవించిందని కూడా చెప్పడం జరిగింది. విన్నారు కదా, ఇదే ఆ యశోదమ్మ గురించిన వీడియో. ఇక ఇలాంటి మరెన్నో విషయాల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్ని. అందరికీ నమస్కారం. ఇది nm bhakthi సమాచారం.